మీరు చూస్తే బాగా చదువుకున్నాడు బిఈ చేశాడు బీటెక్ చేశాడు చేసిన తర్వాత ఔట్సోర్సింగ్ పని కూడా మీరు చూశారు అక్కడ కాఫీ అదేనా కాఫీనే కదా కాఫీ గింజలన్నీ కూడా ఎక్కడికెక్కడ పనిచేసే పరిస్థితికి వచ్చాడు పట్టుదల వదిలిపెట్టలేదు ఉడుం పట్టుబట్టాడు ఈరోజు నచ్చిన ఉద్యోగం పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది ఇది ప్రారంభం మాత్రం ఇక్కడి నుంచి శుభారంభమే వదిలిపెట్టద్దు నెక్స్ట్ ఏ ఎగ్జామ్ వచ్చినా నువ్వు రాయాలి రాసి మళ్ళీ నువ్వు పోలీసు ఉద్యోగం కానీ ఏ ఉద్యోగమైనా ఉన్నత స్థాయికి రావాలి వస్తావా నమ్మకమేనా డెఫినెట్ గా నాకు ఇప్పుడు ఎంతో కష్టపడి కానిస్టేబుల్ సాధిస్తాను త్వరలో ఇంకా పెద్ద ఉద్యోగం సాధించి ఇదే స్టేజ్ మీద నాకు ఫ్యూచర్ లో ఎస్ఐ అవ్వాలని ఉంది అదన్నీ తప్పక సాధిస్తానని నమ్మకం ఉంది నాకు ఇంతటి ప్రోత్సహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అలాగే రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే హోంశాఖ మంత్రి వాళ్ళ అనిత గారికి నమస్కారం తెలియదు ముగిస్తున్నాను బాబురావుకి ఒక టార్గెట్ ఇస్తున్నా ఎస్ఐ డిఎస్పీ ఎస్పీ ఆల్ ఇండియా లెవెల్లో ఎందుకంటే ఆయన శక్తి ఆయనకి తెలియదు హనుమంతుడి శక్తి ఆయనకి తెలియదు నాకు తెలుసు భవిష్యత్తుండే కుర్రాడు బాబురావు తప్పకుండా కష్టపడి ప్రయత్నం చేస్తే ఐపీఎస్ఐ మళ్ళా ఇదేదిక్కడ మన దగ్గర ఉద్యోగం చేసే పరిస్థితికి వస్తుంది గట్టిగా చెప్పట్లేదు